అంటే మా ఖురాన్లో యేసుప్రభు కోసం చాలా గొప్పగా ఉందండి. ఎక్కడ కూడా యేసుప్రభు తప్పు చేసాడని కానీ
ఖురాన్లో చెప్పిన యేసు ఈ యేసు ఇద్దరు ఒకటి కాదండి. ఫస్ట్ అది మీరు గమనించండి.
ఖురాన్లోని సూరా నాలుగు ఆయత్ నూట యాభై ఏడులో క్లియర్ గా ఉంది. మరియు వారు నిశ్చయంగా మేము అల్లాహ్ యొక్క సందేశహరుడు మరియం కుమారుడు అయిన ఈసా మసీహ్ను అనగా యేసుక్రీస్తుని చంపాము అని అన్నందుకు, మరియు వారు అతన్ని చంపలేదు మరియు శిలువపై ఎక్కించను లేదు, కానీ వారు భ్రమకు గురి చేయబడ్డారు. నిశ్చయంగా ఈ విషయాన్ని గురించి అభిప్రాయ భేదం ఉన్నవారు దీని గురించి సంశయగ్రస్తులై ఉన్నారు. ఈ విషయం గురించి వారికి నిశ్చిత జ్ఞానం లేదు, వారు కేవలం ఊహనే అనుసరిస్తున్నారు. నిశ్చయంగా వారు అతనిని చంపలేదు అంటే యేసు అని అతను సావలేదు, మూడో రోజున లేచాడు అనేది కూడా అంబార్ బుళక్కే. ఇలాంటి హుళక్క మాటలన్నీ ప్రచారం చేస్తున్నారట క్రైస్తవులు. ఇదే విషయాన్ని మేము చెప్తే వక్రీకరణ అంటున్నాడు. ఇదే విషయాన్ని మరి వీళ్ళ మత గ్రంథం చెప్తే ఆ మత గ్రంథంలో ఉన్నదాన్ని పట్టుకుని ఊరు నాడు ప్రచారం చేస్తున్నా సిరాజ్ ఏం చెప్తావు? నువ్వు నీ మత గ్రంథం బైబిల్ని వక్రీకరించినట్లు అనుకోవాలా? మరి దివ్య ఖురాన్లో యేసుక్రీస్తు చెబుతున్న మాట, యేసుక్రీస్తు ఇలా అన్నారు, నేను అల్లాహ్ దాసుణ్ణి, ఆయన నాకు గ్రంథాన్ని ఇచ్చాడు, నన్ను ప్రవక్తగా నియమించాడు. దివ్య ఖురాన్ పంతొమ్మిదవ సూరా ముప్పైవ ఆయత్. మరి ఈ విధంగా ఎలా చెప్తున్నాడు యేసుక్రీస్తు? బైబిల్లో అయితే ఇటువంటి మాట చెప్పాల, నాకు దైవ గ్రంథాన్ని ఇచ్చాడు, నేను ఆయన దాసుడిగా నియమించబడ్డాను, I'm appointed అని ఎక్కడ చెప్పలా. ఇన్ఫాక్ట్ I'm anointed అని చెప్పేసి బైబిల్లో చెప్పుకున్నాడు తప్ప I'm appointed అని ఎక్కడ చెప్పలా. మరి చెప్పండి, నేనా వక్రీకరించాను Siraju? How come you say that? Quran సూరా ఐదు ఆయత్ యాభై ఒకటిలో ఏముందో ఒకసారి మీరు చూడండి. ఓ విశ్వాసులారా, యూదులను మరియు క్రైస్తవులను మిత్రులుగా చేసుకోకండి. నువ్వేమో ఏకంగా అన్నదమ్ములు అంటావా? నీ పుస్తకం ఏమో అసలు ఫ్రెండ్షిప్ చేయొద్దంటుందా? సిరాజు సిగ్గుందా మాట్లాడటానికి? పైగా నాకు సలహా ఇస్తావా, నువ్వు సంస్కారం నేర్చుకో, బొక్క నేర్చుకో, బొచ్చు నేర్చుకో అని చెప్పేసి. తప్పు కదా. ఏనండి, యూదులను మరియు క్రైస్తవులను మిత్రులుగా చేసుకొనకండి, వారు ఒకరికొకరు స్నేహితులు. మీలో ఎవడు వారితో స్నేహం చేస్తాడో వాస్తవానికి అతడు వారిలో చేరిన వాడవుతాడు. నిశ్చయంగా అల్లాహ్ దుర్మార్గులకు మార్గదర్శకత్వం చెయ్యడు. అంటే వాళ్ళతో కలిస్తే వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళతో కలిసినోడు కూడా దుర్మార్గులట. మరి అలాంటి దుర్మార్గులని క్రైస్తవుల్ని సర్టిఫై చేస్తున్న మత గ్రంథం పట్టుకొచ్చి నువ్వేమంటావు, మేము అన్నదమ్ములు ముస్లింలు క్రైస్తవులు అని చెప్పేసి అంటావా? అంటే నేను వింటున్నాను కాబట్టి, నాలాంటి హిందువులు ఎర్రుబాగులలో ఎంతోమంది వింటున్నారు కాబట్టిగా ఈ సొల్లు చెప్తున్నావు.
బుఖారీ హదీసు గ్రంథంలోని ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, నా ప్రాణం ఎవరి ఆధీనంలో ఉందో ఆ అల్లాహ్ సాక్షిగా చెబుతున్నాను, ఈసా రెండో రాకడ ఉంది, ఈసా అలైహిస్సలాం వారు ప్రళయానికంటే ముందు వస్తారు, ఆయన సిలువని విరగొడతారు, పంది మాంసాన్ని ఎవరైతే తింటున్నారో ఈ రోజు అది హరాం, అది నిషేధం అని ఖరారు చేస్తారు, అదేవిధంగా తన దైవత్వాన్ని పూర్తిగా ఖండిస్తారు, కానా దజ్జాల్ని హతమారుస్తారు. ఆయన ఒక ప్రవక్తగా కాదు సుమా, ఆయన నా ఉమ్మతిగా వస్తారు, నా అనుచర సముదాయంలోని ఒక వ్యక్తిగా వస్తారు, రాజులా జీవితం గడుపుతారని ప్రవక్త మహనీయ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విషయాన్ని తెలియజేశారు.
విన్నారుగా, అక్కడేమో యేసుక్రీస్తు చెప్పుకుంటా ఉన్నాడు, నేనే తోపు కట్టని తురుంగాన్ని నేనే వచ్చి పీకేస్తాను, నేనే మొత్తం అందరికి మడత పెట్టేస్తానని చెప్తున్నాడు. మరి సిరాజ్ ఏం చెప్తున్నాడు? అదే ఏం లేదండి, వస్తే వస్తాడేమో కానీ వచ్చినా కూడా ఎట్టతాడు, సిలువ నెరగొడతాడు, పంది మాంసం తినే వాళ్ళు నెరగొడతాడు. దేవుడిగా కాదు, కనీసం ప్రవక్తగా కూడా కాదు, కేవలం ఆ మహమ్మద్ ప్రవక్త గారికి ఉన్న అనేక మంది అనుచరగణం ఎవరైతే ఉంటారో, లేదా వాళ్ళ దేవుడికి ఉన్న అనేక మంది అనుచరగణం ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఒకటిగా వస్తున్నాడు. శతకోటి బొంగుల్లో ఒక బోడి బొంగులాగా వస్తున్నాడు అన్నంత చిల్లరగా చెప్తున్నాడు సిరాజ్.
ఇప్పుడు బైబిల్లో చెప్పండి చెప్పండి
ఖురాన్లో ఉన్న యేసు సార్ వినండి, మీరు తెలీదు చెప్తే మీరు నేర్చుకోండి. ఖురాన్లో ఉన్న యేసు మందు తాగడండి, కానీ బైబిల్లో ఉన్న యేసు మందు తాగుతాడు. ఓకేనా?
ఎక్కడ చూపించండి, ఎక్కడ ఉందండి అదేం చెప్పండి.
ఏది యేసు మందు తాగుతున్నట్ట?
ఒక నిమిషం అండి. అసలు యేసు మందు తాగటమే కాదండి, సారాయి కూడా తయారు చేశాడు.
చెప్పండి ఇంకా అమ్మాయిలతో కూడా.
ఒక ఏడు ముప్పై నాలుగు తీయండి.
మనుష్య కుమారుడు తినుచు త్రాగుచు వచ్చును కనుక మీరు ఇదిగో వీడు తిండిపోతూను మద్యపానీయము సుంకరులతోనూ పాపులతోనూ స్నేహితుడు అను అనుచున్నారు. అవును, యేసుప్రభు తింటున్నాడు, తాగుతున్నాడండి.
మద్యపానీయో తిండిపో సార్, తిండిపోతు మద్యపానీయో.
అవును, మద్యపానీయనా?
మద్యపానం అంటే ఏంటండి?
అవును, మద్యప మద్యపానం అంటే అదే సారా కళ్ళు ఇటువంటి.
ఏమంటున్నారు? ఒరే బాబు నన్ను తిండిపోతూ తాగుపోతూ అంటున్నారు మీరు.
ప్రభు ప్రజలు చెప్పుకుంటున్నారని చెప్పాడు తప్ప నేను తాగుతున్నానని చెప్పలేదు అక్కడ. మీరు
సార్ ఇంకొక ఇంకొక మాట కూడా చూపిస్తానండి, ఉండండి ఉండండి. ఏసే ఏం చెప్తారంటే దేవుడు రాజ్యం వచ్చి నేను ద్రాక్షరసం ముట్టనని చెబుతాడు, అది తెలుసా మీకు?
చెప్పండి. ఏమంటే ద్రాక్షరసం అంటే సారాని కాదు, మీకు అర్థం. జ్యూస్ షాపులో ద్రాక్షరసం ఉంటుంది, అది సారాయనా?
సార్ ఇప్పుడు లోతు తన ద్రాక్షరసంతో తన ఇద్దరు కూతురు సెక్స్ చేశాడండి, ఓకేనా? లోతు తన ఇద్దరు కూ
అవునండి, ఆ ద్రాక్షరసం వేరు. ద్రాక్ష ఇప్పుడు పోయినా కూడా ద్రాక్షరసం అంటారు, అంత మాత్రాన జ్యూస్ కొట్లో ద్రాక్షరసం అది ఒకటేనా?
అదే సార్ మీరు సార్ మీరు పని చేయండి సార్, ఆ ద్రాక్షరసం అంటే కాదు అని చెప్పి చూపించండి, బైబిల్ నుంచి రెఫరెన్స్ చూపించండి.
ఏమండి, ఎందుకండి అసలు మీకు బైబుల్ అర్థం అవ్వలేదని నేను రుజువు చేస్తాను.
ఓకే, ద్రాక్షరసం అంటే మత్తు వచ్చే కాదండి, ఒక నిమిషం.
బైబుల్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే గ్రంథం కాదండి.
ద్రాక్షరసం అంటే మత్తు రానిదని నాకు రెఫరెన్స్ చూపించండి బైబిల్ నుంచి. నేను పది వచనాలు చూపిస్తా. ద్రాక్షరసం అంటే మత్తు వచ్చేదని, మత్తుదే.
అంటే మామూలు ద్రాక్షరసం లేదంటారా? మొత్తం అంతా కూడా మత్తుదేనా?
ఇగో మీకు కావాలంటే నేను చెప్తాను రెఫరెన్స్లు.
మత్తు అలాగే మీరేం చెప్తున్నా మొత్తం మత్తుదేని?
ఆది కాండము తొమ్మిది ఇరవై ఒకటి, సామెతలు ఇరవై మూడు ముప్పై, ఓకేనా? యెహోష యెహోష నాలుగు పదకొండు, సామెతలు ఇరవై పదకొండు, లూకా ఏడు ముప్పై నాలుగు, లూకా పదిహేడు ఇరవై ఆరు, లూకా, ఇవన్నీ కూడా ద్రాక్షరసం అంటే మత్తు వచ్చేదని చెప్పినాయండి. మీరు ఏం చేస్తారంటే ద్రాక్షరసం అంటే మత్తు రాని ఒక రిఫరెన్స్ చూపించండి చాలు, నేను చెప్పి నేను కొట్టేస్తాను. మరి తీయండి రిఫరెన్స్ తీయండి, మన నోటి మాటలు కాదు.
లూకా
ఇప్పుడు మీలాగా నేను నోటికి వచ్చింది మాట్లాడేసి అవునంటే కాదని కాదని.
నేను నోటి వచ్చి మాట్లాడతారండి, మీ బైబిల్ తెలియక మీరు మాట్లాడుతున్నారు.
అదే అదే లూకా ఇరవై లూకా ఇరవై రెండు తీసి పద్దెనిమిది చదవండి సార్, అక్కడే ఉందో.
బైబిల్ తెలిస్తే అసలు మాట్లాడరు మీరు.
మీరు మనం రిఫరెన్స్ లూకా ఇరవై రెండు పద్దెనిమిది
ఎంత? ఇరవై రెండు తీస్తాం, ఒక నిమిషం.
రెండు పద్దెనిమిది
ఇరవై రెండు లూకా ఇరవై రెండు పద్దెనిమిదా?
ఇరవై రెండు పద్దెనిమిది చదవండి చదవండి సార్, అక్కడే ఉంది ఒకసారి చదవండి.
చదువుతాను చదువుతున్నానండి.
పెద్దగా చదవండి, కొంచెం ఉత్సాహంగా చదవండి.
అలాగే అలాగే. ఇక మీదట దేవుని రాజ్యము వచ్చే వరకు నేను ద్రాక్షరసము త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను.
ఎవరు చెప్పారు సార్ ఈ మాట?
యేసుప్రభు చెప్పాడు.
అంటే ఇప్పుడు ఏం చెప్పండి, నేను ఏం చేయమంటారు దీనికి?
ఏం చేస్తారండి? ఆనాడు ద్రాక్షరసం ఫేమస్, ఈనాడు బిర్యానీ ఎలా ఫేమస్ ఆనాడు ద్రాక్షరసం కూడా ఫేమస్.
ఎక్కడుందా మాట? ద్రాక్ష రసం అంటే మత్తులు అనేది ఒక రిఫరెన్స్ అడిగా.
అవునండి, ఇప్పుడు పెళ్లిలో ఇప్పుడు పెళ్లిలో ద్రాక్షరసం అయిపోయింది, మరి యేసుప్రభు చేయలేదా?
అయ్యా మోసే మోసే ఒక మాటినయ్యా, ద్రాక్ష రసం అంటే మత్తు రానిది నాకు ఒక ఓడి చూపించు చాలు, నాకేమొద్దు, నిన్ను బతిమలాడుకుంటున్నా.
అంటే జ్యూస్ షాపులో ఉన్నది కూడా మత్తుదే అంటారు ఇప్పుడైతే మీ మాట చెప్తే.
మన ద్రాక్ష మన భాషలో ద్రాక్షరసం వేరు, యూదుల భాషలో ద్రాక్షరసం.
మరి అక్కడ అక్కడ రాసి ఉంటుంది కదా, జ్యూస్ షాపులో ఇది మత్తు కానిది అని ఉంటుందా రాసి?
ఇను ఇను ఒక నిమిషం విను తమ్ముడు, మన భాషలో ద్రాక్షరసం వేరు, యూదుల భాషలో ద్రాక్షరసం వేరు, అర్థమైందా? వాళ్ళ భాషలో ద్రాక్షరసము అంటే మందు అని అర్థం, వైన్ అని ఉంటుంది. క్లియర్ చదువుకో అక్కడ. ఇప్పుడు ఇంగ్లీష్లో ఏముంటుంది అంటే వైన్ అని రాస్తాడు, ద్రాక్షరసానికి వైన్ అంటాడు, ఆ వోడ్కా అంటారు, రమ్ అంటారు, జిన్ అంటారు, వైన్ అంటారు, ఇన్ని రకాలు ఉన్నాయి.
అవును, ద్రాక్షరసం పోయిన అంటారండి.
ఆ ఈ ద్రాక్షరసం పర్టికులర్ ఎందుకు వాడారంటే ద్రాక్ష నుంచి వచ్చింది కాబట్టి వైన్ అనే పదాన్ని దీనికి వాడారు. అర్థమైందా? మీరు ఫస్ట్ క్లియర్గా చదవండి, మీ పాస్టర్లు మిమ్మల్ని మోసం చేస్తున్నారండి మోషే గారు.